డాక్టరు ప్రకాష్ నా పేరు. మేము ఈ సోషల్ సర్వీసు వృద్ధులకు గత 25 సంవత్సరాల నుండి ఈ సర్వీస్లో ఉన్నాము. దాంట్లో భాగంగా మానసిక ఒత్తిడి వాళ్ళను కొంతమంది మాకు ఇది వచ్చిన వాళ్ళను మేము దాన్ని ట్రీట్మెంట్ చేసి బాగైన సందర్భంగా వాళ్ళు ఒక 10 ఊర్ల నుండి వచ్చి 10 ఊర్లకు తెలియజేయటము, వాళ్ళు బాగుపడ్డాక ఇంక 20 ఊర్లకు తెలియజేయటం, అలా ఆంధ్ర తెలంగాణ నుండి జిల్లాల నుండి మా దగ్గరికి పేషెంట్లు వస్తున్నారు. వీళ్ళు ఎలాగా వస్తున్నారంటే గవర్నమెంట్ హాస్పిటల్ నుండి వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు, ఎందుకంటే పలాని దగ్గర మాకు బాగా అవుతుంది అనే ఉద్దేశంతో మా దగ్గరికి పంపిస్తూ ఉన్నారు. వాళ్ళని హక్కున తెచ్చుకొని మెడికేషన్ ఇస్తూ, ఫాలో మెడికేషన్ చేస్తూ, కౌన్సిలింగ్ ఇస్తూ, చివరికి వాళ్ళను ఒక మరి చివరికి ఒక నార్మల్గా అయిన సందర్భంలో తిరిగి వాళ్ళు వెళుతున్నారు. వెళ్ళి ఇలా ఇది చేయటం వల్ల ఒక 3 సంవత్సరాలు మాకు ఈ అనుభవం, మాకు ఈ సర్వీస్లో 3 సంవత్సరాలు ఉండే అనుభవం ఉన్నది. ఎంతోమంది మానసికంగా ఇబ్బందులు పడ్డవాళ్ళు మరి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ నుండి ట్రీట్మెంట్ తీసుకుంటూ వాళ్ళకి ఏంటంటే ఈ పరిచయంలో counselling, treatment, follow up medication, emergency ఉన్నప్పుడు తిరిగి గవర్నమెంట్ హాస్పిటల్ చేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏంటంటే వాళ్ళకు రాను రాను ఇది మనకు పెట్టుకునే స్థలం లేక వాళ్ళు ఏంటంటే ఒక మా దగ్గర 60 మంది కెపాసిటీ ఉన్నది. దాన్ని మించిన వచ్చినప్పుడు ఒక్కోసారి ఇది వాళ్ళకు తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళకు మేము ఈ ట్రీట్మెంట్ మేము అందించలేకపోతున్నాము. ఇలా కొంత ముఖ్యంగా ఏది మానసికంగా ఏది మన సూసైడ్ కేసులు చేసుకోవటం, మా ఆల్కహాల్ డిఅడిక్షన్ నుండి ఏది మన తీవ్రత ఉండటం, తర్వాత మానసికంగా ఒక ఒత్తిడితోటి వాళ్ళకి ఏంటంటే ఇతరులకు ఇబ్బంది పెట్టి అలాంటి ఫెసిలిటీస్ మేము ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి ఈ సైకాట్రిస్ట్ను మాకేంటంటే అందుబాటులో కావాలని మేము చూస్తున్నప్పుడు మాకేంటంటే డాక్టర్ లోకేష్ చౌహాన్ గారు మాకు ఈ సైకాట్రిస్ట్ నేను ట్రీట్మెంట్ చేస్తాను, వాళ్ళకు లోపల ఉన్న వాళ్ళకు కూడా నేను సాయం చేస్తాను, తిరిగి అలాగే కాకుండా బయట నుండి ఓపీ కూడా కొంతమందికి మేము చేస్తామని.